తర్కవాదాల చేత కాక పరతత్వమైన శ్రీరాముని భక్తి మార్గము చేత కనుగొన్నాననే విషయాన్ని కంచర్ల గోపన్న ఈ పద్యంలో అద్భుతంగా వివరించాడు.
Audio Jungle.
ఈరోజు దాశరథి శతకం ఇరవై మూడవ పద్యంతో మీ ముందుకు వచ్చాను. కుంజక తర్కమాదమను గుద్దలిచే పరతత్వ భూస్థలిన్ రంజిల ద్రవ్వి కన్గొనని రామ నిధానము నేడు భక్తి సిద్ధాంజనముందు హస్తగతమయ్యే భళీ అనగా మదీయ హృత్కంజమునన్ వసింపుమిక దాశరథి కరుణాపయోనిధి. దశరథరామ, భూమిని గుద్దలి అనే సాధనం చేత ఎంత త్రవ్వినా కనిపించని నిధి సిద్ధుని వలన లభించిన అంజనం చేత, అంటే కాటుక చేత లభించిన విధంగా భగవంతుని గూర్చిన తర్కవాదాల చేత ఎంత పరిశీలించినా వెదకినా అంతు తెలియని రాముడవగు నీవు భక్తి చేత సులభముగా నాకు వశమైనావు, ప్రశంసాపూర్వకంగా లభించినావు. ఇక నీవు నా హృదయములో నివసింపుము.